రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ధీమా వ్యక్తం చేశారు. ఐపోలవరం మండలం మురుమళ్ల పార్టీ కార్యాలయం వద్ద దాట్ల సుబ్బరాజు సమక్షంలో ముమ్మిడివరానికి వివిధ గ్రామాలకు చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామం నుండి సుమారు 7 నాయకులు అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే ముమ్మిడివరం మండలం కరివానిరేవు గ్రామం నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆటో యూనియన్ సభ్యులు సుమారు 35 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా కాట్రేనికోన మండలం తిమ్మాపురం గ్రామంలో సంసాని వారి వీధి నుండి సుమారు 30 మంది వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి దాట్ల సుబ్బరాజు, గుత్తుల సాయి, చెల్లి వివేకానంద, నాగిడి నాగేశ్వరరావు తదితరులు బృందం పార్టీ కండువాలు కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బుచ్చిరాజు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కూటమి విజయం కోసం సైనికుల్లా పనిచేయాలని కోరారు. పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని తెలియజేశారు. తనతో పాటు అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధురికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఇలా చూడండి సార్. Okay sir.
అలాగే మరి సేలం వెంకటరమణ గారు కొత్తలంక వార్డు మెంబర్ గారు, వార్డు మెంబర్ గారు.
Okay sir.
తర్వాత శ్రీ కొత్తూరు సూర్యనారాయణరాజు గారు చిరకొత్తలంక. శ్రీ బుర్రా భూషణ్ గారు కొత్తలంక.
మరి ఆ గ్రామాల నుంచి ఎప్పుడూ కూడా అత్యధికమైన మెజార్టీ మా మండలంలో తేవడం జరుగుతుంది కాబట్టి, అదేవిధంగా 2014 నుంచి 19 వరకు నాకు 14లో మీరు అందరూ మంచి మెజార్టీతో పంపించారు అసెంబ్లీకి. అదేవిధంగా మీ గ్రామాలు కూడా మరి ఎప్పుడూ లేనటువంటి అభివృద్ధి మనం చేసుకున్నాం. కొత్తలంక, పెద్ద కొత్తలంక గ్రామం ఉంటే సుమారు 5 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసాం. పంచాయతీ బిల్డింగ్ మనం కట్టుకున్నాం, వాటర్ ప్లాంట్ మనం కట్టాం, మరి పశువుల హాస్పిటల్ మనం కట్టాం, అక్కడ బ్రిడ్జి మనం కట్టాం. అది కాకుండా లాకుల దగ్గర కూడా మరి చాలా మంది అయినాపురం మీ కొత్తలంక గ్రామం అంతా కూడా ఎప్పుడు పెట్టొచ్చో మునిగిపోయింది. అటువంటి కార్యక్రమం కూడా మనం కోటి రూపాయల చిల్లరతో లాకులు కూడా వేసాం. అంటే ఆ రోజు సాయిబాబు ప్రెసిడెంట్ గా ఉన్నారు.
అదేవిధంగా మీ గ్రామంలో ఎప్పుడు కూడా మనం మరి అత్యధికమైన చేసాం. అదే కాకుండా వాటర్ ప్లాంట్ కూడా ప్రపోజల్ పెట్టాం. ఎందుకంటే మీ గ్రామం అంతా మంచినీళ్ళు ఇంటింటికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ కూడా వాటర్ ప్రాజెక్ట్ చేసి అందరికీ మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి అప్పుడు కూడా మన నాయకులందరూ సహకారంతో మరి ఎప్పుడు కొత్తలం కంటే నాయకత్వం మంచి అందరూ సమిష్టిగా ఉండేవారు, అందరూ సమిష్టిగా ముందుకు నడిపించేవారు. ఎప్పుడూ అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి గురించి, ఆ గ్రామ అభివృద్ధి గురించి పాటుపడే వ్యక్తులు మీకు చాలా మంది ఉన్నారు. ఇవాళ టెంపుల్స్ అన్ని కూడా మరి గ్రామస్తుల సహకారంతో మీకు గ్రామంలో ఉన్న అన్ని గుళ్ళు కూడా బ్రహ్మాండంగా మీ అందరి సహకారంతో బ్రహ్మాండంగా చేసుకున్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ఉంటారు కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మన మల్లికార్జునరావు ఉన్నారో మనతో ప్రయాణం చేశారు. మరి మన కొన్ని ఇబ్బందుల వల్ల ఎల్లుండొచ్చు, మళ్ళీ మనకి రావడం చాలా సంతోషం. అదేవిధంగా మీ గ్రామంలో అందరూ కూడా మరి సీనియర్ జూనియర్ అని లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు కాబట్టి మీ గ్రామానికి మరింత రెట్టింపు ఉత్సాహంగా బాలయోగి ఏదైతే మరి ఈ రోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా మాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అవకాశం కల్పించారు కాబట్టి మరి 2024లో కూడా మీరందరూ కూడా ఎంత అభిమానంగా వచ్చారో అదే అభిమానంతో మమ్మల్ని.